జూన్ 18వ తారీఖు ఆదివారం రోజున అమావాస్య రానుంది. ఈ అమావాస్య అనేది జ్యేష్ఠ అమావాస్యగా పిలువబడుతుంది. ఈ జ్యేష్ఠ అమావాస్య అనేది ఎప్పుడు 55 సంవత్సరాల క్రితం ఆదివారంతో కలిసి వచ్చినట్టుగా వేద పండితులు చెబుతున్నారు. అలాంటి జ్యేష్ఠ amavasyakante mundhu వచ్చేదే Repu sanivaram. రేపు జ్యేష్ఠ amavasyakante mundhu వచ్చే శనివారం రోజున kalabandhatho ఈ విధంగా చేస్తే చాలు, మనకున్నటువంటి సకల దరిద్రాలన్నీ తొలగిపోతాయి. మరి అమావాస్య తరువాత అలానే అమావాస్య ముందు రోజు కూడా అమావాస్య యొక్క ప్రభావం ఉంటుంది అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అమావాస్య ప్రభావం రేపు నుండే ప్రారంభమవుతుంది. రేపు అమావాస్య మొదలవుతుంది. తరువాత ఎల్లుండి ఆదివారం సాయంత్రం వరకు ముగుస్తుంది. కాబట్టి అమావాస్య యొక్క ప్రభావం రేపు శనివారం రోజు కూడా పడుతుంది. మరి ఈ అమావాస్య ప్రభావం పడినటువంటి అద్భుతమైన రేపు శనివారం రోజున kalabandhatho ఈ విధంగా చేస్తే చాలు, కష్టాలు, దరిద్రాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ వంటి దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ తొలగిపోయి మన ఇంట్లోకి దైవశక్తి అనేది వస్తుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి కటాక్షంతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కటాక్షం కూడా కలుగుతుంది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. స్వామివారిని శనివారం రోజు తులసి దళాలతో అలానే పసుపు రంగు పూలు, పసుపు నీటితో అర్చించి స్వామివారి యొక్క దీవెనలను పొందుతూ ఉంటాము. స్వామివారికి పసుపు రంగు బట్టలు అంటే చాలా ఇష్టం. అలానే మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలను పోగొట్టడానికి, దిష్టి దోషాలను తొలగించడానికి, అంతేకాకుండా నరదృష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యలను తొలగించడానికి కలబంద ఎంతో బాగా ఉపయోగపడుతుంది. కలబంద అనేది సర్వదేవతల యొక్క స్థానంగా చెప్పబడుతుంది. ముఖ్యంగా కలబందలో ముగ్గురు దేవతలు తిష్ట వేసుకుని కూర్చుంటారు అని శాస్త్రం చెబుతుంది. ముందు అంటే కలబంద యొక్క వేర్లలో పార్వతీదేవి, కలబంద యొక్క మిడిల్లో అంటే మధ్య భాగంలో లక్ష్మీదేవి, కలబంద యొక్క కొనాలలో సరస్వతి ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. ముగ్గురు దేవతలు కొలువై ఉన్న అద్భుతమైన మొక్క ఈ కలబంద మొక్క. అలానే ఈ కలబంద మొక్కలో మూడు గ్రహాలు కూడా కొలువై ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. kalabandhatho ఎంతటి దుష్టశక్తి యొక్క ప్రభావం ఉన్నా దానిని తొలగించుకోవచ్చు అని మనకు పురాణాల్లో నుండి మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ వస్తున్నారు. కలబంద అంత శక్తివంతమైనది. కలబంద కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. కలబంద యొక్క దివ్య శక్తితో మన ఇంట్లో ఉన్నటువంటి దిష్టి దోషాలు, నకారాత్మక శక్తి అనేది తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కలబంద ఆరోగ్యానికి కూడా ఎంతో మేలును చేస్తుంది. కలబందలో ఔషధ గుణాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఆర్థిక సమస్యలను తొలగించే దివ్యశక్తి కలబందలో ఉంది. అంతేకాకుండా ధనాన్ని ఆకర్షించే గుణం కూడా కలబంద మొక్కలో ఉంటుంది. కలబంద మొక్క అనేది సర్వరోగ నివారణిగా కూడా చెప్పుకోవచ్చు. కలబంద మొక్క అనేది మన శరీరానికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. కలబంద మొక్కతో నూనె తయారు చేసి మన జుట్టుకి రాస్తే గనక జుట్టు చాలా అందంగా మెరుస్తూ వస్తుంది. జుట్టు ఊడిపోకుండా కూడా ఉంటుంది, బలంగా పెరుగుతుంది. అదేవిధంగా కలబంద గుజ్జుని తీసి ఆ గుజ్జులో పసుపుని కలిపి ప్రతిరోజు ముఖానికి రాసుకుంటే గనక ఎంత మొండి మచ్చలు, ఎంత మొండి పింపుల్స్ అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇలా నెల రోజుల పాటు క్రమం తప్పకుండా చేస్తే గనుక మీ ముఖాన్ని నమ్మలేని అందంగా మార్చుకోవచ్చు. మీరు ఊహించలేరు, అంత అద్భుతంగా అందంగా మారిపోతుంది మీ ముఖం అనేది. అలానే ఆర్థిక సమస్యలు అనేవి ఎంతగా ఉన్నా ఖచ్చితంగా మీరు రేపు ఈ పరిహారం చేస్తే గనక ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా కలబంద మొక్క అనేది ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ఆ కలబంద మొక్కలో నుండి వచ్చే గుజ్జుని తీసుకొని ఆ గుజ్జుని ప్రతిరోజు ఉదయాన్నే పరిగడుపున తింటే గనక, పటిక బెల్లంతో పాటు తింటే గనక శరీరంలో ఎంత వేడి ఉష్ణం ఉన్నా సరే అదంతా కూడా తొలగిపోయి శరీరం వేడి లేకుండా చల్లగా మారుతుంది. వేడితో వచ్చే సకల సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. ఇక అంతేకాకుండా ఆర్థిక పరంగా కూడా కలబంద మొక్కతో పరిహారాలు చేసినప్పుడు ముఖ్య వారాలు, తిథుల్లో, ముఖ్యమైన రోజుల్లో kalabandhatho ఇలా పరిహారాలు చేస్తే రావాల్సినటువంటి ధనం చేతికి సకాలంలో అందుతుంది. సంపాదించడానికి రకరకాల మార్గాలు తెరుచుకుంటాయి. సంపాదన అనేది బాగా పెరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. మరి రేపు కలబంద మొక్కతో ఏ విధంగా పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా రావాలి అంటే ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక కలబంద మొక్కతో రేపు ఏం చేయాలి అంటే ముందుగా వేర్లతో సహా ఒక కలబంద మొక్కను పీకి తీసుకొని రండి. అంటే అది చిన్నగా ఉన్నా పర్వాలేదు, కానీ ఆ మొక్కకి వేర్లు మాత్రం ఉండాలి. అప్పుడే కలబందకి అతీత శక్తులు ఉంటాయి. వేర్లతో కలబంద మొక్కను ఇంటికి తెచ్చిన తర్వాత వేర్లను మట్టి లేకుండా నీట్గా శుభ్రం చేయండి. తరువాత ఆ కలబంద మొక్కకి గంధంతో బొట్లను పెట్టండి. తరువాత కుంకుమతో బొట్లను పెట్టండి. ఆ తరువాత ఆ కలబంద మొక్కను ఏదైనా స్టీల్ ప్లేటు కానీ, రాగి ప్లేటు కానీ, ఇత్తడి ప్లేట్లో కానీ పెట్టండి. అలా పెట్టి కలబంద మొక్కకి దీపం, ధూపం, నైవేద్యాన్ని చూపించండి. ఆ కలబంద మొక్కను ప్లేట్తో సహా తీసుకొని వెళ్ళి మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు కానీ పెట్టండి. అలా పెట్టి శనివారం మొత్తం కూడా అలానే పూజ గదిలో వదిలేయండి. మరుసటి రోజు ఆదివారం జ్యేష్ఠ అమావాస్య చాలా శక్తివంతమైన రోజు, చాలా పవిత్రమైన రోజు. ఆ రోజున ఆ కలబంద మొక్కను తీసి వేర్లు పైకి వచ్చేలాగా, కాడలు కిందికి వేలాడేలాగా ఉండాలి. ఆ విధంగా ఉండేలాగా చూసుకొని ఎరుపు రంగు దారం కానీ పసుపు రంగు దారం కానీ తీసుకొని ఆ యొక్క కలబంద మొక్కను మీ సింహద్వారానికి ఎడమ వైపున వేలాడదీయండి. అలా చేస్తే గనుక మీ ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నా సరే తక్షణం తొలగిపోతాయి. మెల్లిమెల్లిగా మార్పుని మీరే గమనించగలుగుతారు. మీరు ఊహించలేనంత సంపాదనను సంపాదిస్తారు. ఆర్థిక సమస్యలు, ఆర్థిక పరమైనటువంటి ఏవైనా సమస్యలు, అప్పుల సమస్యలు, డబ్బు లేక బాధపడేవారు, డబ్బుతో వచ్చే గొడవలు, సమస్యలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, ఎంత బాగుండాలి అన్నా మనం ఏదో ఒక రకంగా గొడవలు చేస్తూ ఉండడం, ఇలాంటి సమస్యలన్నింటి నుండి తక్షణం బయటపడగలుగుతాము. ఇంట్లో ఎంత ఘోర పిశాచ ఉన్నా సరే, భయంకరమైన దుష్టశక్తి వేధిస్తున్నా సరే, రేపు శనివారం రోజు ఈ విధంగా పరిహారం చేసి ఎల్లుండి ఆదివారం అమావాస్య రోజు కలబంద మొక్కను నేను చెప్పిన విధంగా గుమ్మానికి ఎడం వైపు వేలాడదీసి చూడండి. మీకు ఖచ్చితంగా ఎంతటి దుష్టశక్తి బాధలు ఉన్నా, ఎంతటి భరించలేని భయంకరమైన నకారాత్మక శక్తి ఉన్నా ఆ యొక్క దుష్టశక్తుల నుండి ఖచ్చితంగా విముక్తినైతే పొందగలుగుతాము. ఈ విధంగా మీరు రేపు పరిహారం చేస్తే గనుక సకల దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోవటం ఖాయం. చాలా పవర్ఫుల్ ఆదివారంతో వచ్చే జ్యేష్ఠ అమావాస్య అనేది. ఇలా చేస్తే శనీశ్వరుని బాధలు, జాతక దోషాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.